పారిశ్రామిక ప్రాంతంలో దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు వైభవంగా కొనసాగుతున్నాయి. గోదావరిఖని మార్కండేయ కాలనీలోని పార్వతీనగర్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో బుధవారం దుర్గామాతకు పలు ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఉత్సవాలలో మూడవ రోజు సందర్భంగా అన్నపూర్ణాదేవి అవతారంలో భక్తులకు దర్శనమిచ్చిన అమ్మవారిని ఆరాధిస్తూ ఏకాహం భజన కార్యక్రమాన్ని నిర్వహించారు. లెంకల మల్లారెడ్డి వారి కుమారుల ఆధ్వర్యంలో భక్తులకు అన్నదాన కార్యక్రమం చేపట్టారు.
అమ్మా భవానీ లోకాల నేలే ఓంకార రూపమమ్మా, తల్లి నీ మహిమల్ని చూపవమ్మా. ఓ సృష్టికే దీపమా, శక్తికే మూలమా, సింహరథమే నీదమ్మా, అమ్మ దుర్గమ్మ భక్తులను దీవించుమా. అమ్మా భవాని లోకాల నేలే ఓంకార రూపమమ్మా, తల్లి నీ మహిమల్ని చూపవమ్మా.
ఈ కార్యక్రమంలో పార్వతీనగర్ ఉత్సవ కమిటీ సభ్యుల లెంకల రాజిరెడ్డి, తాటిపాముల రాజేష్, విజయ్ కుమార్, నరసింహారెడ్డి, భాస్కర్, సిరిమల్ల మధు, విగ్రహదాత గద్దెల శశిభూషణ్ తదితరులతో పాటు అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.